Hello guys, welcome to our channel Dpvlogs. So మేమైతే ఈరోజు పెళ్ళికైతే వెళ్ళినాం. సో ఇటు మనకు దగ్గర ఉంటుంది అనేది Ramadugu Project. సో మనకు దగ్గర ఉంటుంది కానీ మనం ఎప్పుడు రాము. సో అందుకే ఇటు వచ్చినాం అనేసి ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను. సో చూసేయండి. సో ఇదంతా కింద ఇంత వాటర్ కూడా ఉన్నాయి చూడండి. సో నేను బ్యాక్ కెమెరా పెట్టేసి చెప్తాను. మా వాళ్ళు పైకి ఎక్కేసారు అక్కడ పక్కకు మొత్తం చెరువు ఉంటుంది. సో Project ఉంటుంది. ఆ ప్రాజెక్ట్లో వాటర్ ఎక్స్ట్రా వాటర్ అనేసి ఎక్కువ వాటర్ అయితే ఇందులోకి వచ్చేస్తాయి. దీని నుంచి ఇంకా ఎక్కువ వాటర్ వేస్తే అటు అక్కడ నుంచి అటు వెళ్ళిపోతాయి. సో మేము last maximum two three years back ఇటు వచ్చినాం. సో ఫుల్గా తాగేసి స్నానం చేయడానికి వచ్చినాం, ఎంజాయ్ చేసినాం. లాస్ట్ టైంలో మాకు ఒక చేప అయితే కనిపించిండే ఈ ఇక్కడ ఈ ప్లేస్లలో కనిపించిండే. సో దాన్ని ఆ రోజు అటు ఇటు చేసి తాగిన సోళ్ళు దొరక పట్టేసుకొని రోజు తినేసినాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం. సో ఇది దీనికి దర్పల్లి మండలం వస్తుంది. సో ఈ దగ్గర ఉన్న వాళ్ళు మ్యాక్సిమం వచ్చిపోతుంటారు. సో మా వాళ్ళు అక్కడ ఉన్నారు, కనిపిస్తున్నారా, చూస్తున్నారు అక్కడ నుంచి. సో నేను కూడా పైకి వెళ్ళి వ్యూ చూపిస్తాను మీకు. మస్తు చాలా పెద్దగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇది అక్కడ నుంచి పడితే దీని ఫ్లో చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడ నుంచి పడితే చాలామంది వస్తారు దీన్ని వర్షాకాలం ఇక్కడికి. సో అక్కడ వరకు ఇది ఫ్లో ఎక్కువ ఎక్కువ వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు అయితే బొల్లి ఇక్కడ ఇక్కడ నుంచి కిందికి అటు వాగుంది అక్కడ, అక్కడ నుంచి అది వెళ్ళిపోతే. సో మనం పైకి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. సో ఇక్కడ నుంచి అయితే మెయిన్ ఇది హై వోల్టేజ్ పవర్ అయితే ఇక్కడ నుంచి ఉంది, కనిపిస్తుందా? సో ఇక్కడ నుంచి అటు మిడ్ టాప్ వెళ్ళి అనుకుంటా మ్యాక్సిమం, మనకు అంత ఐడియా లేదు. అక్కడ మెయిన్ మెయిన్ అయితే ఉంది. వాళ్ళని చూడండి అక్కడ నుంచి చూస్తున్నారు ఎంత హైట్లో ఉందంటే ఇది మ్యాక్సిమం చాలా హైట్లో ఉంటుంది.
సో Project అయితే ఇంత హైట్లో ఉంది. ఈ మెట్లను చూస్తే మీకు అర్థమైపోతుంది, మ్యాక్సిమం థర్టీ ఫార్టీ మెట్లు అయితే ఉంటాయి. సో ఇది చాలా హైట్లో అయితే ఉంది. సో చూస్తున్నారుగా. సో ఇదంతా మనకి ఇంకా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇంత అంటే అక్కడక్కడ ఎండిపోయి వాటర్ లేకుండా ఉంటుంది. సో దీనికి ఒక చరిత్ర అయితే ఉంది. ఆ ఊరికైతే ఎట్లా రామడుగు అనేది Project అంటే రామడుగు అనేది పేరు ఎట్లా వచ్చిందంటే, ఇందులో రాముడు కాదా అంటే పాదం మోపినట్టు అనేసి ఒక చెరువులో ఒక సింబాలిక్గా కనిపిస్తుంది అంట. నీకు నేను లాస్ట్లో పిక్ పెడతాను చూడండి, అర్థమై ఉంటుంది. సో దాని ద్వారా దాని ద్వారా ఈ ఊరికి రామడుగు అనేది పేరు వచ్చిందనేసి అప్పుడు పురాతన మాకు వినిపించిన దాని ప్రకారం అట్లా ఉంది. సో మీకు పిక్ పెడతాను, మీకు కూడా ఎట్లా అనిపిస్తుంది ఒకసారి చూడండి. సో ఎండ వర్షాకాలం అయితే ఇది బాగా ఫుల్గా చుట్టూ అటంతా వాటర్ అయితే వచ్చేస్తాయి. సో చాలా అంటే చాలా బాగా అసలు పోలీసు వాళ్ళు ఇక్కడికి రానిచ్చడానికి కూడా రానిరు వర్షాకాలం, అంత ఘోరంగా అయితే వాటర్ ఉంటాయి.
సో ఇక్కడ నుంచి వాటర్ అంతా వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ కాలువ తీసారు. సో ఇక్కడ ఇది లేపేస్తే అటు బయటకు వాటర్ పోతాయి పొలాలకు. సో ఇక్కడ ఉన్నాయి కదా ఇవి, ఇవి లూజ్ చేస్తే ఆ గేట్లు అనేది ఓపెన్ అయితే అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతాయి వాటర్స్. చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు ఇంత మండు ఎండలో ఇట్లా కనిపిస్తుంది. సో వర్షాకాలంలో ఫుల్గా కనిపిస్తుంది.